దేశ రాజధాని ఢిల్లీలో అనేక చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. వాటి వెనక బోల్డంతా చరిత్ర కూడా ఉంటుంది. కానీ కొన్నిటిది రక్త చరిత్ర. అలాంటి వాటిలో ఒకటి ఖూనీ దర్వాజా. పేరులోనే దాని చరిత్ర కనిపిస్తుంది. ఈ ఖూనీ దర్వాజా బహదూర్ షా జాఫర్ మార్గ్లోని ఢిల్లీ గేట్ సమీపంలో ఉంది. షేర్షా సూరి ఫిరోజాబాద్ కోసం ఈ ద్వారం నిర్మించాడు. ఇక ఖూనీ దర్వాజాకు మొదటి నుంచి ఆ పేరు లేదు. కాబులీ బజార్ అని పిలిచేవారు. ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చేవారు ఈ ద్వారం గుండా వెళ్తుంటారు కాబట్టి దీనికి కాబూలీ అని పేరు పెట్టారు. ఈ నెత్తుటి తలుపు క్వార్ట్జైట్ రాతితో చేయబడింది. ఇది 3 అంతస్తుల తలుపు. మెట్ల ద్వారా దీనిపైకి చేరుకోవచ్చు. ముఘల్ సామ్రాజ్యంలో మృతదేహాలను పక్షులు తినేలా ఈ గేట్కు వేలాడదీసేవారు. ముఘల్ చక్రవర్తి ఔరంగజేబు తన అన్న దారా షీకో తల నరికి ఈ నెత్తుటి తలుపుకు వేలదీశాడు. 1857లో బ్రిటిష్ కెప్టెన్ విలియం హాడ్సన్ చివరి ముఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ ఇద్దరు కొడుకులు మనువన్ని ఇక్కడే కాల్చి చంపారు. అప్పుడు గేట్ దగ్గర రక్తం ఏరులై పారితే. ఈ ముగ్గురు యువరాజుల పేర్లు మీర్జా ముఘల్, మీర్జా సుల్తాన్, బహదూర్ షా జాఫర్ మనవడు అబూర్ అక్బర్. 1957 మొదటి సిపాయిల తిరుగుబాటులో బహదూర్ షా జాఫర్ ముఖ్య పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఆయన తన ముగ్గురు యువరాజులతో కలిసి హుమాయూన్ సమాధిలో ఆశ్రమం పొందారు. అయితే ఈ ప్రదేశం గురించి బ్రిటిష్ వారికి తెలిసింది. దీని తర్వాత ముఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్ లొంగిపోయాడు. దీంతో పాటు ముగ్గురు యువరాజులు కూడా బ్రిటిష్ వారికి బలవంతంగా లొంగిపోయారు. వారిని ఎర్రకోటకు తీసుకెళ్లి అక్కడ విచారిస్తామని, తిరుగుబాటుకు వారి సహకారం రుజువు కాకపోతే విడుదల అవుతారని కెప్టెన్ హాడ్సన్ నమ్మబలికాడు. కానీ సరిగ్గా అందుకు విరుద్ధంగా జరిగింది. విలియం హాడ్సన్ ముగ్గురు యువరాజులను ఎద్దుల బండికి కట్టి ఎర్రకోట వైపుకు తీసుకెళ్లాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే ప్రజల రద్దీ పెరిగింది. విలియం హాడ్సన్ ముగ్గురు యువరాజులను ప్రజల ముందు బహిరంగంగా కాల్చి చంపడం చూసి ప్రజలు యువరాజుల వైపు కదులుతున్నారు. దీని తర్వాత ఈ తలుపుకు ఖూనీ దర్వాజా అని పేరు పెట్టారు. 1947లో దేశ విభజన సమయంలో వందలాది మంది శరణార్థులు ఇదే ద్వారం వద్ద హత్యకు గురయ్యారు. రాత్రి వేళలో అరుపులు వినిపిస్తాయని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇక్కడ చంపబడిన వారి ఆత్మలు ఇప్పటికీ ఈ ప్రాంతంలో నివసిస్తున్నాయని నమ్ముతారు. వర్షాకాలంలో ఈ తలుపు పైకప్పు నుండి రక్తపు బిందులు కారుతాయని అంటుంటారు. అయితే దానిని నిరూపించే ఆధారాలు మాత్రం లేవు.